మీరు చూసే నల్లపాడు కోళ్ళ మార్కెట్ అండి ఇది. ఓ రేంజ్లో ఉంటారు జనం. టైం అయితే తొమ్మిది అవుతుంది.
రెడీ.
అందరికీ నమస్కారం. ప్రస్తుతానికి ఈరోజు అయితే మనం శుక్రవారం అండి. మనం గుంటూరులో జరిగే నల్లపాడు మార్కెట్కి రావడం జరిగింది. ఈ మార్కెట్ అయితే ప్రతి శుక్రవారం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో పెద్ద కోళ్ళ మార్కెట్ చెప్పాలంటే మన నల్లపాడు మార్కెట్ అని చెప్పుకోవాలి. ఇంచుమించు నాలుగు వందలు కూడా దాకా వస్తాయండి. జనాభా అయితే వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఇంచుమించు ఇక్కడ అయితే మూడు వందల నుంచి నాలుగు వందల మధ్య జనాభా అయితే ఉంటారు. ప్రస్తుతానికి అయితే ఏ మార్కెట్లో అయినా మన ధరలు తక్కువ దొరుకుతాయని మాత్రం ఆశించి రాకూడదు. ఎక్కడైనా రేట్లు ఎక్కువ చెప్తారు. ఎక్కువ మారు బేరగాలు ఉండడం వల్ల మనం ముందే మంచి కోడి పోటాడకుండా రూపాయి అటు ఇటు చూసుకుని కొనుక్కోవాలి. కొనింది అయితే మనం ఏం చేయలేమండి. ఇంటికి వెళ్ళి కోసుకుని తినేయడం అనేది తేడా వస్తాయి. అందరూ మార్కెట్ వచ్చిన ప్రతి ఒక్కరు చూసిన ఒక్కరు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటున్నా దయచేసి. అంతేనే.
కట్ చేయనా?
కానీ జనాలు అయితే మామూలుగా రాలేదు అసలు, ఒక రేంజ్లో వచ్చారు. చూస్తున్నారు ఇక మామూలుగా లేరు ఎటు చూసినా, ఎటు వెళ్ళినా జనం అండి అసలు. టైం అయితే ఇప్పుడు మన ఎనిమిదిన్నర అవుతుంది. జనం చూసారు ఎలా ఉన్నారు. నేను మార్కెట్లో చూసిన మంచి పట్టబిల్లన్నీ ఒకటి మూడు వేల రూపాయలు చెప్పారు. సంఖ్య తయారైతే మాత్రం ఒకటి ఐదు వేల నుంచి పదివేల రూపాయలు ఖర్చు చేసి కోళ్ళు అయితే అవకాశం ఉంది. చాలా బాగున్నాయండి పట్టబిల్లలు. మార్కెట్లో మంచి పట్ పెట్టపిల్లలు కూడా దొరుకుతాయండి మనకి. ఒకటి పదిహేను వందల రూపాయలు చెప్పారు. చాలా చౌకని చెప్పుకోవాలి. ప్రజెంట్ మనకి కనిపిస్తున్న తేతు అయితే మూడు వేల రూపాయలు చెప్పడం జరిగిందండి. కోడిపిల్ల అయితే ఇరవై అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం రెండున్నర నుంచి మూడు కిలోల మధ్యలో ఉంటుంది. మంచి లేత పట్టపిల్ల అని చెప్పుకోవాలి. చాలా బాగా చెప్పారు రేట్ అయితే మాత్రం. ప్రజెంట్ ఈ ఎన్ఎంఎల్ ధర అయితే మనకి కేవలం రెండు వేల రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల పది అంగుళాల నుంచి పద్దెనిమిది అంగుళాల మధ్యలో ఉంటుంది. చూడడానికి భలే ఉందండి ఎటకారంగా ఇది. కొప్పురు ఆ గడ్డాలు అది కానీ ఒక రేంజ్లో ఉంది. ఇప్పుడు కనిపిస్తున్న ఎర్నమల ధర అయితే మనకి రెండు వేల ఐదు వందలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం అండి ఒక పద్దెనిమిది అంగుళాలు ఉంది. బరువు అయితే రెండు కిలోలున్నర ఉంది. ప్రజెంట్ మనకు కనిపిస్తున్న నమలపెట్ట వచ్చేటప్పటికి అయితే మాత్రం రేట్ అని చెప్పారనే. ప్రజెంట్ దీని ధర అయితే నాలుగు వేల రూపాయలు చెప్పడం జరిగిందండి. కోడిపిల్ల సైజ్ అయితే పద్దెనిమిది అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం రెండున్నర నుంచి మూడు కిలోల మధ్యలో ఉంటుంది. ప్రజెంట్ నేను అయితే గుంటూరు అని మొబైల్ నెంబర్ చెప్తారు, కావాలని కాల్ చేయండి. నెంబర్ చెప్పండి.
Seven nine eight one six nine eight double four six.
నాకు కావాలని వాళ్ళు కాల్ చేయండి. ప్రజెంట్ మనకు కనిపిస్తుంది ఒరిజినల్ గట్టి ఐడియా అండి ఇది. చాలా మంది గట్టి పచ్చగా కూడా అంటారు. ప్రజెంట్ దీని ధర అయితే మనం పదివేల రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక ఇరవై రెండు అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం నాలుగు కిలోలు ఉందని మంచి బలమైన కోడిపిల్ల అని చెప్పుకోవాలి. ఎలాంటి అవలోపాలు లేవని ప్రజెంట్ దీనికైతే మాత్రం చాలా బాగుంది. చూపులకి అయితే కోడి హైలైట్ అని చెప్పుకోవాలి. రంగుల్లో నా ఫేవరెట్ రంగు అనేది పసింగిల్ కోడ్డాగ్ అనమాట. మన కోడ్డా పింగళ కూడా అనుకోవచ్చు దీన్ని. చాలా మంచి రంగు అండి. రేట్ ఎంతనే రేట్ అని చెప్పారు? దీని ధర అయితే కేవలం మనకి ఎనిమిది వేల రూపాయలు చెప్పడం జరిగింది. చాలా మంచి రంగు అనమాట. కొడుకుల సైజ్ అయితే ఇరవై మూడు అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం ఎలా వద్దన మూడున్నర నుంచి నాలుగు కిలోల మధ్యలో ఉంటుంది. సంకేతానికి చాలా మంచి రంగు అండి. అసలు మామూలుగా ఉండదు ఆ రంగు అయితే మాత్రం. ఆ మొహం కూడా బాగుందండి దీన్ని. ప్రజెంట్ మనకు కనిపిస్తున్న కోడి రేసింగ్ అయితే ధర అయితే ఎనిమిది వేల రూపాయలు చెప్పడం జరిగింది. కొడుకుల సైజ్ అయితే ఇరవై మూడు అంగుళాలు ఉందండి. బరువు అయితే మాత్రం ఒక నాలుగు కిలోల పైన ఉంటుంది. మంచి బలంగా ఉందని చెప్పాలి కొడుకులు అయితే మాత్రం. చూపులకి చాలా బాగా నచ్చింది నాకైతే ఇది. ప్రజెంట్ దీన్ని పోటాడు చేసి మనం రేట్ ఇవ్వాలి కాబట్టి బేరం అంటే చాలా వరకు తగ్గే అవకాశం ఉందండి. మంచి అందమైన కోడిపిల్ల.
ఈ నల్లపాడు మార్కెట్లో అయితే కోడి ప్లస్ కోడి పిల్లలు కూడా అమ్మడానికి తెచ్చారండి. ఇక్కడ హైలైట్ అది. రేటు కనుక్కుంది ఎలా ఉంటాయో. ప్రజెంట్ మనకి పెట్ట పిల్లలు పిల్లలు ప్లస్ పెట్ట కలిపి తొమ్మిది వేల రూపాయలు చెప్పడం జరిగింది. బ్రేడర్ అండి దగ్గరనే అదండి. వీళ్ళు తండ్రి అయితే మాత్రం పదహారు వేల రూపాయలు ఖరీదు చేసే డ్యాగ్ అండి ఇది. చాలా మంచి డ్యాగ్ అంటారు, ఏమో స్పీడ్ ఫైటర్ అంట. చాలా బాగుంది కోడి పెట్ట అయితే మాత్రం. పిల్లలు ఎన్ని ఉన్నాయనా?
పద్నాలుగు
పద్నాలుగు పిల్లలు తొమ్మిది వేల రూపాయలు చెప్పారండి. పెట్ట కలిపి చాలా చౌక అనుకోవాలండి మనం అయితే. ప్రజెంట్ మీకు కావాలన్న మొబైల్ నెంబర్ చెప్పడం జరుగుతుంది. కావాలంటే మీరు ఫోన్ చేసుకోండి. ఇక్కడ దగ్గర రాని seven eight nine three eight nine double seven zero five.
seven eight nine three eight nine double seven zero five.
కావాలన్న కాల్ చేయాలన్నా చాలా బాగుంది పెట్ట అయితే మాత్రం. ఆ పిల్లలు కూడా బాగున్నాయి. ఆ పెట్టతో కలిపే కదన్నా తొమ్మిది వేలు.
మొత్తం కలిపి తొమ్మిది వేలు. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, వెయ్యి రూపాయలు డిస్కౌంట్ ఉంటుంది. ఎనిమిది వేలు ఫైనల్.
ప్రజెంట్ అయితే మనం బేరం ఆడుకునే అవకాశం ఉందని తొమ్మిది వేలు ఫిక్స్డ్ కాదంటున్నారు. ఫీన్ అయితే వెయ్యి రూపాయలతో తగ్గే అవకాశం ఉందన్నారు. మరి చూసుకొని మామూలుగా లేవు. ఆ పెట్టకి ఇచ్చేచ్చు అనమాట రెండు వేలు మనం. ఆ పిల్లలు ఇంక చౌక అనుకోవాలి మీరే. ఇప్పుడు ఈ టైంలో పిల్లలు దింపడమే కష్టం అంటే మరి లెక్క నేను పద్నాలుగు పిల్లలు దింపారు, చాలా గ్రేట్. ఈ ఎర్నెమలు అయితే మనకి ఐదు వేల రూపాయలు చెప్పడం జరిగింది. కావాలంటే ఐదు వేలకి ఇచ్చేస్తారంట. మొబైల్ నెంబర్ చెప్పిన వ్యక్తి అనేది కూడా చాలా బాగుంది. సైజ్ అయితే మాత్రం ఇది ఒక ఇరవై రెండు అంగుళాలు ఉంటుంది. బరువు అయితే మాత్రం మూడు కిలోలు ఉంటుంది నాకు తెలిసి. వయసు అయితే ఒక పన్నెండు నెలలు ఉంటుంది అనుకోవచ్చు. ఈ రీసెంట్ కోతాటిందేమో, ఇంకా సరిగ్గా కోత రావట్లేదు బయటికి. సోలోగా భలే ఉందండి కోడి నెమలి ఇది. కాకినెమలి ఎవరిదో మరి చూద్దాం. అన్న ఎవరిదన్న కాకినెమలి? ప్రజెంట్ దీని ధర అయితే నాలుగు వేల రూపాయలు చెప్పడం జరిగింది. కొడుకులు సైజ్ ఇరవై రెండు అంగుళాలు ఉంది. బరువు అయితే మూడు కిలోలు ఉంటుంది. మంచి లేత పట్టపిల్ల అండి ఇది. సంఖ్య తయారైతే మాత్రం చాలా బాగా తయారైద్ది. ఇంకా పట్టపిల్లనే ఉగాదికి అయితే అసలు మామూలుగా ఉండదని చెప్పుకోవాలి. దో మంచి వీడియోకి మాత్రం మంచి ఎక్స్పోజింగ్ అయితే బాగా ఇస్తుందండి ఇది. ప్రజెంట్ మనం చూస్తుంది ఇది అబ్రాస్ అండి. దీని ధర అయితే పన్నెండు వేల రూపాయలు చెప్పడం జరిగింది. కొడుకుల వయసు అయితే రెండు సంవత్సరాలు ఉంటాయని ఖచ్చితంగా. సైజ్ అయితే ఒక ఇరవై నాలుగు అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం నాలుగు కిలోన్నర పైన ఉందండి. చాలా బాగుంది కొడుకులు అయితే. మనం చూస్తుంది అయితే ఒరిజినల్ గట్టి కాయడాగా అని చెప్పుకోవాలి. ప్రజెంట్ దీని ధర మనం పదివేల రూపాయలు చెప్పడం జరిగింది. కొడుకుల సైజ్ ఇరవై మూడు అంగుళాలు ఉంటుంది. బరువు అయితే ఖచ్చితంగా నాలుగు కిలోలు ఉంటుందండి. చాలా బాగుంది చూపులకి అయితే కొడుకులు అయితే మాత్రం. ఎలాంటి అవలోపాలు లేవు అసలు. దీని ధర అయితే మనం పదివేల రూపాయలు చెప్పడం జరిగింది. ఇది కోడికాయ డాగ్ అని చెప్పుకోవచ్చు మనం, కోడి డాగ్ అని అనుకోవచ్చు. సైజు కూడా ఇది ఇరవై అంగుళాలు ఉందని, బరువు అయితే మూడు కిలోలన్నర పైన ఉంటుంది. ఇదే కొంచెం నేను చూసిన కోళ్ళలో ఇప్పుడు ఆ ముందు చూపించిన మూడు కోళ్ళు ఇదే కొంచెం చిన్న కోడి. ఇది కూడా బాగానే చెప్పారు రేట్ అయితే. బేరం గురించి తగ్గే అవకాశం ఉంది. ప్రజెంట్ మనం కనిపిస్తున్న రసింగ్ అయితే మాత్రం పదివేల రూపాయలు జరిగిందండి. వచ్చిన కోడి రసింగ్ అని చెప్పుకోవాలి. కొడుపుల సైజ్ అయితే మాత్రం ఒక ఇరవై మూడు అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం నాలుగు కిలోల పైన ఉంటుందండి. మంచి రంగు, మంచి బలమైన కొడుపులు అని చెప్పుకోవాలి. ప్రజెంట్ మనకు కనిపిస్తుంది ఒరిజినల్ సేలం కూడా అండి. ఇది పచ్చకాయ అని చెప్పుకోవాలి, గట్టిది. దీని ధర అయితే మనకు ఆరు వేల ఐదు వందల రూపాయలు చెప్పడం జరిగింది. కొడుపుల సైజ్ అయితే మాత్రం ఒక ఇరవై మూడు అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం నాలుగు కిలోన్నర పైన ఉంటుందండి. ప్రజెంట్ కనిపిస్తున్న రసింగ్ అయితే మాత్రం మెట్టమాటం రసింగ్ అండి ఇది. దీని ధర అయితే మనకి పన్నెండు వేల రూపాయలు చెప్పడం జరిగింది. కొడుపుల సైజ్ ఒక ఇరవై నాలుగు అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం ఇంచుమించు ఒక మూడున్నర పైన ఉంటుంది. మంచి కర్రపాయల కొడిపిల్ల, డబుల్ బడి అయితే బాగుండేది. స్పీడ్ ఫైటర్ అండి ఇది కూడా, తుపాకీ అంటున్నారు ఆయన అయితే. ప్రజెంట్ మనకు కనిపిస్తున్న మెట్టవాడు కోడి పెంగళ అనేది చాలా మంది తెల్లపర్లా కూడా అంటారు. ప్రజెంట్ సైజ్ అయితే ఒక ఇరవై అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం ఒక మూడున్నర పైన ఉంటుందండి. మంచి హెవీ సైజ్ అని చెప్పుకోవాలి. ధర అయితే మనకి పన్నెండు వేల రూపాయలు చెప్పడం జరిగింది. చూడడానికి అయితే చాలా బాగుందండి కోడి.
Six three zero.
Present మనకు కనిపిస్తున్న నిలువాటం కోడిపిల్ల డ్రెస్సింగ్ అండి. ఇది నలక డ్రెస్సింగ్ అని చెప్పుకోవాలి. ధర అయితే మనకి ఐదున్నర చెప్పడం జరిగింది. మంచి కురసవాటం అండి. ఒక పదహారు అంగుళాలు ఉంటుంది నాకు తెలిసి. బరువు అయితే మూడున్నర పైన ఉంటుంది. కురస కదా, కొంచెం కత్తి దానికి ఇబ్బంది పడతాం మనం అయితే. రప రప అంటుంది అది. మనకు కనిపిస్తున్న గరుడు మైల అనేది చాలామంది కోడ్డాక్ కూడా అంటారు, కొంతమంది గేరువా కూడా అంటారు. ప్రజెంట్ ఈ పెట్టమరి గేరువాని అయితే మనకి తొమ్మిది వేల రూపాయలు తీసుకోవడం జరిగింది. చాలా మంచి గేరువా అండి చూపులకి అయితే మాత్రం. కోడిపిల్ల సైజ్ అయితే ఒక ఇరవై అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం మూడున్నర ఉందని. కరెక్ట్ సైజు కరెక్ట్ వెయిట్ మీద ఉంది కోడిపిల్ల. చాలా స్పీడ్గా తిందని పోటాడు చూసాను నేను, షాక్ అయినా. చాలా బాగా తింటుంది కోడిపిల్ల అయితే. మనకు కనిపిస్తున్న ఒరిజినల్ ఇటుకు రంగు కోడ్డాగ్ అండి ఇది. ధర అయితే పదివేల రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక ఇరవై మూడు అంగుళాలు ఉంటుందండి. బరువు అయితే మాత్రం ఇంచుమించు మూడున్నర నుంచి నాలుగు కిలోల మధ్యలో ఉంటుంది అనమాట. చాలా బాగుంది చూపులకి. దా ప్రజెంట్ మనం కనిపిస్తున్న ఎర్రకెక్కిర అయితే మాత్రం పదివేల రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఇరవై మూడు అంగుళాలు ఉందని, బరువు అయితే మూడున్నర నుంచి నాలుగున్నర మధ్యలో ఉంటుంది. చాలా బాగుందని చూపులకి అయితే కోడిపిల్ల ఇది. ఆ మెట్టవాడ వేసిన దాని అక్క అదిరిపోయింది అసలు. దో ప్రజెంట్ మనం కనిపిస్తున్న డ్రెస్సింగ్ అయితే పద్నాలుగు వేల రూపాయలు చెప్పడం జరిగింది. టాప్ రేట్ అని చెప్పుకోవాలి. మెట్టవాడ వేసినది కర్స అన్నకాలు వేసిన ఉంది. ప్రజెంట్ వీడియోలో అయితే మాత్రం ఆ రేట్ కనిపించి కోళ్ళు అయితే కనపడతలేదు నాకు. ఈ అబ్రాస్ ధర కూడా మనకు పద్నాలుగు వేల రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల అయితే హైట్ అయితే మాత్రం ఒక ఇరవై రెండు ఉంది. బరువు అయితే మూడు నుంచి నాలుగు కిలోల మధ్యలో ఉంటుందండి. మంచి లేత పట్టాపిల్ల, చాలా బరువు ఉందని ప్రజెంట్ మనం చూస్తున్న. ఒక్క నిమిషం బ్రో, ఒరిజినల్ గట్టి పచ్చకాగండి ఇది. చాలా మంచి రంగు అని చెప్పుకోవాలి. పసింగిల్ కాగిడాగండి ఇదే పచ్చకాగిడాగన్నా. దీని ధర అయితే మనకి పదివేల రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ ఇరవై అంగుళాలు ఉందని, బరువు అయితే మూడు నుంచి నాలుగు కిలోలు ఉంటుందండి. చాలా బాగుంది చూడడానికి అయితే కోడిపిల్ల. అసలు అందానికి ఇచ్చేసి అనమాట రేటు. పోటాడు ఎలా ఆడుతుందో మరి. ప్రజెంట్ మనకు కనిపిస్తున్న ఇటుకు రంగు డ్యాగ్ అయితే ఎనిమిది వేల రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల చాలా బాగుందండి అందంగా. సైజ్ ఇరవై మూడు అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం నాలుగు కిలోల పైన ఉంది. ప్రజెంట్ మనకు కనిపిస్తున్న ఒరిజినల్ గట్టిగా ఆగిడాగండి. దీని ధర అయితే ఆరు వేల రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే ఇరవై అంగుళాలు ఉందని, బరువు అయితే మూడు కిలోలున్నర ఉంది. మంచి కురసలో కూడా మంచి బలమైన కోడిపిల్ల అని చెప్పుకోవాలి. కెమెరాకి మాత్రం బాగా పూజిస్తుందని కోడిపిల్ల ఇది. చాలా బాగా నచ్చింది నాకైతే. మనకు కనిపిస్తున్న ఒరిజినల్ ఎరకెక్కిర అనేది చాలామంది కోడి డైపింగ్లో కూడా అంటారు. ప్రజెంట్ దీని ధర అయితే మనకి పదివేల రూపాయలు చెప్పడం జరిగింది. సైజ్ అయితే మాత్రం ఇరవై రెండు అంగుళాలు ఉందని, బరువు అయితే మాత్రం నాలుగు కిలోలు ఉంది. చాలా బాగుందని కోడిపిల్ల. ఎండలో అయితే మెరిసిపోతుంది. కోడికి దగ్గర ధర చెప్పారనుకోవాలి. బేరం అయితే తగ్గే అవకాశం ఉంది. ఏ కోడైనా పోట్లాడి బట్టి రేట్ ఇస్తారండి మార్కెట్లో. ఇప్పుడే మనమైనా పోటాడి బట్టి ఇవ్వాలి కాబట్టి పోటాడించి బేరం ఆడాలి. వీడియోలో చెప్పిన ప్రతి రేటు ఫిక్స్డ్ రేట్లు కాదని బేరాలు అడిగిన రేట్లు అనమాట ఇవి. ప్రజెంట్ మనకు కనిపిస్తున్న ఎన్ఎంఎల్ ధర అయితే పదివేల రూపాయలు చెప్పడం జరిగిందండి. కోడిపిల్ల సైజ్ అయితే ఇరవై మూడు అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం నాలుగు కిలోలు నుంచి మూడు కిలోలన్నర మధ్యలో ఉంటుంది. మంచి బలంగా ఉంది కోడిపిల్ల అయితే మాత్రం. మంచి వాటమైన కోడిపిల్ల అని చెప్పుకోవాలి మార్కెట్లో. ఇది కూడా ఒకటి భలే చూస్తుంది కోడిపిల్ల, కానీ అసలు అదిరిపోయింది చూపులకి. ప్రజెంట్ మనకు కనిపిస్తున్న ఒరిజినల్ కోడి రేసింగ్ ధర అయితే కేవలం మనకు ఐదు వేల రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే ఇరవై రెండు అంగుళాలండి. బరువు అయితే మూడున్నర నుంచి నాలుగు కిలోల మధ్యలో ఉంటుంది. చాలా చూడచక్కని అందమైన కోడిపిల్ల అని చెప్పుకోవాలి. ఎలాంటి అవలోపాలు లేవు ప్రజెంట్ అయితే. మనం ఏ కోడిని ధర ఇవ్వాలని మనం పోటాడించి చూసుకోవాలి. పోటాడిన ధర దాని రేట్ ఇవ్వాలని మనం. ఇది చూపులకి అయితే చాలా బాగుంది. పోటాడ ధర మనం నిర్ణయించుకోవాలి ఏ కోడి ఎలాంటిదో. ప్రజెంట్ మనకు కనిపిస్తున్న డ్యాగ ధర అయితే మనకి ఎనిమిది వేల రూపాయలు చెప్పడం జరిగిందండి. కోడిపిల్ల సైజ్ అయితే ఇరవై రెండు ఇరవై రెండు అంగుళాలు ఉంది. బరువు అయితే మూడున్నర నుంచి నాలుగు కిలోల మధ్యలో ఉంటుంది. మంచి హెవీ సైజ్ బలమైన కోడిపిల్ల అని చెప్పుకోవాలి.
ప్రజెంట్ మనం మనకిస్తున్న ఒరిజినల్ పచ్చడి డాగ అండి, ఇది గట్టి పచ్చడి డాగ అనమాట. దీని ధర అయితే మనకి ఎనిమిది వేల రూపాయలు చెప్పడం జరిగింది. కొడుపుల సైజ్ అయితే మాత్రం ఇంచుమించు ఒక ఇరవై రెండు అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం నాలుగు కిలోలు పక్కా ఉంటుందండి. నెల్లూరు కూడా మాత్రం బలం లేకపోతే చాలా కష్టం. ఈ కనిపిస్తున్న ఒరిజినల్ గట్టి కాకిడాగ ధర అయితే మనకి ఆరు వేల రూపాయలు చెప్పడం జరిగింది. కొడుపుల సైజ్ ఇరవై అంగుళాలు ఉంది. బరువు అయితే మూడున్నర ఉంటుందండి. చాలా బలంగా ఉంది కొడుపులు అయితే మాత్రం. దో ఈ కాకినేమల ధర అయితే మనకి ఐదు వేల రూపాయలు చెప్పడం జరిగింది. ఒరిజినల్ గట్టి కాకిడాగ అండి, గట్టి కాకినేమలండి. సైజ్ ఇరవై మూడు అంగుళాలు ఉంది. బరువు అయితే నాలుగున్నర పక్కా ఉంటుందండి, నాలుగు అయితే ఇది. ఆ కాళ్ళు కానీ అది కానీ ఒక రేంజ్లో ఉందండి. ఏ క్వాలిటీ చాలా బాగా నచ్చింది నాకైతే ఇది. రంగుల్లో నాకు నచ్చిన రంగు ఎక్కి రంగు అంటే మైలే కలిసింది అసలు. రంగు రంగులు అంటే మనకు అసలు నచ్చవు. ప్రజెంట్ దీని ధర అయితే మనకి ఎనిమిది ఆరు వేలు చెప్పినట్టున్నారండి, నాకు అంత ఐడియా లేదు. ఈ సైజ్ ఇరవై రెండు అంగుళాలు ఉంది. అసలు కనిపిస్తున్న ఒరిజినల్ కోడి కాకిడాగ అనమాట, కోడి కాకి అని చెప్పుకోవచ్చు. పన్నెండు వేల రూపాయలు కొన్నారని చాలా బాగుంది కొడుకులు అయితే యాక్టివ్గా దాని అక్క దాని మొహానికి ఇచ్చేయచ్చు అనమాట. సైజ్ అయితే మాత్రం ఇరవై మూడు అంగుళాలు ఉంటుంది. బరువు అయితే మూడున్నర నుంచి నాలుగు కిలోల మధ్యలో ఉంటుంది. మంచి లేత పట్టా పిల్లండి. రంగు అయితే చాలా మంచిదనమాట. కోడిపిల్ల కూడా చాలా బాగుంది వాటం కానీ దానికి కానీ. పన్నెండు వేలు అంటే ఎక్కువే కానీ పర్లేదు, ఆయన ఇష్టపడి కొన్నారు కానీ మనం ఏం చేయలేము. పోటాడు చాలా బాగా ఉంటుంది నాకు తెలిసి. ఆ రేటు పెట్టారండి కోడిపిల్ల, హై క్వాలిటీ అనమాట. దొరకడం కష్టం, దొరికినప్పుడు వేస్తారండి మళ్ళీ లోపలికి. కోత సరిగ్గా రావట్లేదు దీన్ని, ఆ రేటు ఎలా ఇచ్చారు మరి. ప్రజెంట్ మనం కనిపిస్తున్న గుడ్ డ్రెస్సింగ్ అండి, ఇది ఒరిజినల్ గెట్ డ్రెస్సింగ్ అనమాట. కొన్ని లేకపోవడం వల్ల గుడ్ డ్రెస్సింగ్ ధర అయితే మనం నాలుగు వేల రూపాయలు చెప్పడం జరిగింది. కొన్ని లేకపోవడం వల్ల కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక ఇరవై అంగుళాలు ఉంటుంది, ఇరవై రెండు ఉంటుంది అనుకోండి. కోడిపిల్ల బరువు అయితే మాత్రం ఖచ్చితంగా మూడున్నర ఉంటుందని కోసుకున్న మంచి న్యాయం అని చెప్పుకోవాలి. అంతేనే పంతొమ్మిది కోసుకోవాలంటే అదృష్టం ఉండాలా. ప్రజెంట్ మనం చూసే కోడిపిల్లలు అయితే ప్రజెంట్ కొనుక్కున్నారంట అండి ఆల్రెడీ. ఈ డ్యాగన్ అయితే నాలుగు వేల రూపాయలు కొనడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఇరవై అంగుళాలు ఉంది, బరువు అయితే మాత్రం మూడు కిలోలు ఉంటుందండి ఖచ్చితంగా. ఈ నెమలు కూడా నాలుగు వేలు కొన్నారంటండి. ఇది ఈ సైజ్ ఇరవై అంగుళాలు, బరువు అయితే రెండున్నర నుంచి మూడు కిలోల మధ్యలో ఉంటుంది అనమాట. మంచి రంగు నెమలు అయితే మాత్రం. ఈ రేసింగ్ కూడా నాలుగు వేల రూపాయలు కొనడం జరిగింది. ప్రజెంట్ కనిపిస్తున్న నెమలైతే మాత్రం ఈయన పన్నెండు వేల రూపాయలు కొనడం జరిగింది. మంచి గౌన్ నెమలండి, డబల్ బాడీ భలే ఉంది, చాలా చాలా బాగుంది కోడిపిల్ల అయితే. సైజ్ ఒక ఇరవై మూడు అంగుళాలు ఉంది. ప్రజెంట్ దీని ధర అయితే మనకి పాతిక వందల రూపాయలు కొన్నారంటే ఇది చాలా మంచి కోడ్యాగ అని చెప్పుకోవాలి, పసింగల కోడ్యాగ. సైజ్ ఇరవై అంగుళాలు ఉంది, బరువు అయితే రెండున్నర నుంచి మూడు కిలోలు ఉంటుంది అనమాట. మంచి తక్కువ రేటు కొనే అయితే కోళ్ళు అయితే మాత్రం మామూలుగా లేవు. ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్న కోళ్ళు అయితే ఒకలా కొన్నారండి, ఇవన్నీ ఒక రేంజ్లో కొన్నారనమాట. దీని అయితే పన్నెండు వేల రూపాయలు కొనడం జరిగింది. హెవీ స్పీడ్ ఫైట్ కొన్న సెలక్షన్ అయితే అన్ని స్పీడ్ ఫైటర్లు తీసుకున్నారు. ఇది ఇప్పుడు ఎలా ఉందంటే సజ్జు కొట్టిన దగ్గర కోడిపిల్ల ఒక రేంజ్లో ఉంటుంది నాకు తెలిసి. చాలా బాగా నచ్చింది కోడి అయితే నాకు ఇది. ప్రజెంట్ దీని ధర అయితే మనం నాలుగు వేల రూపాయలు కొన్నారంట అండి. ఇది చాలా బాగుంది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక ఇది పద్దెనిమిది అంగుళాలు ఉంటుంది, బరువు అయితే మాత్రం రెండున్నర నుంచి మూడు కిలోలు ఉంటుంది. మ్యాక్సిమం రెండున్నర వేసుకోండి. చాలా బాగుంది కోడిపిల్ల అయితే కురసగా. ప్రజెంట్ ఇప్పుడు మనం చూపించిన కోళ్ళను కొన్న ఈయన ఇంచుమించు మార్కెట్లో అయితే మాత్రం ఇరవై కోళ్ళు కొన్నారు. నాకు తెలిసి ఒక లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టుంటారు కోళ్ళకి. ఇక చూసే ప్రతి కోడి ఇనుకొన్నాయి అనమాట.
పరిస్థితి టాప్ క్వాలిటీ అని చెప్పుకుంటాను నేనైతే మాత్రం. ప్రజెంట్ ఈయన సీనియర్ అనమాట, ఈయన సెలెక్ట్ చేశారనమాట కోళ్ళన్నీ. ప్రజెంట్ మనకు కనిపిస్తున్న డ్రెస్సింగ్ అయితే ఆరు వేల రూపాయలు చెప్పడం జరిగింది. వచ్చిన నమల డ్రెస్సింగ్ అండి ఇది. సైజ్ అయితే ఇరవై అంగుళాలు ఉంది, బరువు అయితే మాత్రం మూడున్నర నుంచి నాలుగు కిలోల మధ్యలో ఉంటుంది. నెల్లూరు కూడా చాలా బరువు ఉంటాయని మీకు తెలిసిందే కదా. చాలా మంది జూపులకి అయితే కోడిది. మనకు కనిపిస్తున్న నమలైతే మనం ఆరు వేల రూపాయలు చెప్పడం జరిగింది కోడిపిల్ల. ఇది సైజ్ చెడుగుకి అయితే ఇరవై అంగుళాలు ఇరవై రెండు అంగుళాలు ఉందని, బరువు అయితే మాత్రం మూడున్నర ఉంది. చాలా బాగుంది చూపులకి అయితే ఇది. మంచి అందమైన కోడిపిల్ల అని చెప్పుకోవాలండి. నమల పూల రేట్ అని చెప్పారండి దీన్ని ఎనిమిది వేల రూపాయలు చెప్పడం జరిగిందండి దీని రేట్ అయితే మాత్రం. కొడుకులు సైజ్ అయితే మాత్రం ఇరవై అంగుళాలు ఉంది, బరువు అయితే మాత్రం రెండున్నర నుంచి మూడున్నర మధ్యలో ఉంటుందండి. మంచి బాగుందన్నమాట కొడుకుల మొహం కానీ ఆ కాళ్ళు కానీ ఓ రేంజ్లో ఉంది కూడా. ఇది ఒరిజినల్ పసింగిల్ లేగండి, పచ్చకాయ డాగ ఇది పసింగిల్ లేగ పసిమింగిల్ డాగ అండి ఇది. దీని ధర అయితే మనకి ఎనిమిది వేల రూపాయలు చెప్పడం జరిగింది. కొడుకుల సైజ్ అయితే మాత్రం ఇరవై మూడు అంగుళాలు ఉంది, బరువు అయితే నాలుగు ఉంటుందండి ఖచ్చితంగా. మంచి అందమైన రంగు అండి కోడిపిల్లల్లో, డేగలో స్వచ్ఛమైన రంగు అనమాట. నమల డేగ కూడా వెళ్ళిద్దండి అప్పుడప్పుడు ఇది. ఇప్పుడు కనిపిస్తున్న మైల నమ్మల ధర వచ్చేటప్పటికి అయితే మనకి ఆరు వేల రూపాయలు చెప్పడం జరిగింది కోడిపిల్ల. కొడుకులు సైజ్ ఇరవై అంగుళాలు ఉంది, బరువు అయితే మాత్రం మూడున్నర పైన ఉంటుందని. మంచి బాగుందన్నమాట బలంగా కోడిపిల్ల అయితే. మనకు కనిపిస్తున్న కక్కిరి ధర అయితే ఎనిమిది వేల రూపాయలు చెప్పడం జరిగింది. కొడుకులు సైజ్ ఇరవై మూడు అంగుళాలు ఉంది, బరువు అయితే మాత్రం మూడున్నర పైన ఉంటుంది. మంచి బలమైన కోడిపిల్ల అని చెప్పుకోవాలి. ఇది కూడా మనం కొంచెం డల్లుగా ఉంది ఎండలో కట్టేయడం వల్ల, దాహం వేస్తున్నాం కూడా దీనికి. ప్రస్తుతం మనకు కనిపిస్తుంది నెమల పెట్టారు కాకండి ఇది, కాకి నెమలు పెట్టమని కూడా అనుకోవచ్చు. ధర అయితే పదివేల రూపాయలు చెప్పడం జరిగింది. కొడుకులు సైజ్ అయితే మాత్రం ఇరవై నాలుగు అంగుళాలు ఉందని, బరువు అయితే మాత్రం నాలుగు కిలోలు పక్కా ఉంటుందండి. మంచి హెవీ స్పీడ్ ఫైటర్ అంటున్నారు ఈయన అయితే మాత్రం. ఎటు చూసినా అవలోపలేదు కనపడలేదు మనకి. ఆ కొబ్బరి కట్ చేస్తే చాలా బాగుంటుంది. మనకు కనిపిస్తున్న పసింగల్ ధర డేగ ధర అయితే మాత్రం ఆరు వేల రూపాయలు చెప్పడం జరిగింది. కొడుకులు సైజ్ ఇరవై అంగుళాలు ఉంది, బరువు అయితే మూడు కిలోలు ఉంటుందండి ఖచ్చితంగా. మంచి స్పీడ్ ఫైటర్ అంటున్నారు ఈయన. అన్ని పోరాటం చూసుకోవాలి కూడా మనం కొనే ముందు అయితే. ప్రస్తుతం మనకు కనిపిస్తున్న డేగ ధర అయితే కేవలం పన్నెండు వేల రూపాయలు చెప్పడం జరిగింది. ఒరిజినల్ నమల డేగ అని చెప్పుకోవాలని దీన్ని అయితే మాత్రం. సైజ్ ఇరవై రెండు అంగుళాలు, బరువు అయితే మాత్రం మూడున్నర నుంచి నాలుగు కిలోల మధ్యలో ఉంటుందండి. వయసు అయితే మాత్రం నాకు తెలిసి ఒక పదిహేను నెలల దాకా ఉండే అవకాశం ఉంది. మంచి కత్తిలేని కొడుకులు అని చెప్పుకోవాలి దీని గురించి. ఎంత చెప్పినా తక్కువైనా వాడడానికి ఇచ్చేయచ్చు అనమాట మనం. ఆ కొబ్బరి కట్ చేసి ఉంటే ఇంకా చాలా బాగా కనపడేది లుకింగ్ అయితే. మనకు కనిపిస్తుంది మంచి టాప్ క్వాలిటీ కోడిపిల్లని కాకి అయితే మాత్రం కేవలం పదిహేను వందల రూపాయలు చెప్పారు. చాలా చవకని చెప్పుకోవాలి మార్కెట్లో అయితే మాత్రం. కోడిపిల్ల బరువు అయితే మాత్రం రెండు కేజీలు ఉంటుందండి. సైజ్ అయితే మాత్రం ఒక పదిహేను అంగుళాలు ఉంటుంది. ఆ కోడి కన్నా కొబ్బరి బరువు ఉన్నట్టు కనబడుతుంది నాకైతే మాత్రం. చాలా అందంగా ఉందండి కోడిపిల్ల ఇది మేపడానికి కూడా. మంచి పూరు కూడా అని చెప్పుకోవాలన్నమాట. దీని ఏడు వేల ప్రజెంట్ మనకు కనిపిస్తున్న డ్రాగన్ అయితే ఐదు వేల రూపాయలు కొన్నారంటండి. ఇది మార్కెట్లో మామూలు కొనలేదు ఇక్కడ అయితే మాత్రం. దీని అయితే ఏడు వేల రూపాయలు కొనడం జరిగింది. చాలా బాగుంది కోడి బెంగళ అయితే మాత్రం. ప్రజెంట్ మనకు కనిపిస్తున్న పది మాత్రం చాలా బాగుందండి కోడిపిల్ల చూపులకి ఇది. ప్రజెంట్ ఈ దగ్గర అయితే రీజనబుల్గా ధరలకి అయితే కోళ్ళు చాలా దొరుకుతాయండి మనకి. నెంబర్ చెప్పనా? Six three zero double two six eight four one six. ఎవరండి మీది? ప్రజెంట్ ఈయన అమరావతి అని కోళ్ళు కావాలని కాల్ చేయండి, చాలా రీజనబుల్ ధరలు ఇస్తారు ఈయన. ప్రజెంట్ మనకు కనిపిస్తున్న కాకైతే ఐదు వేల రూపాయలు చెప్పడం జరిగిందండి. కొడుకులు సైజ్ అయితే మాత్రం ఇరవై రెండు అంగుళాలు ఉంది, బరువు అయితే మాత్రం మూడు నుంచి మూడు కిలోల మధ్యలో ఉంటుందండి ఇది. మూడున్నర నుంచి మూడు కిలోల మధ్యలో చాలా బాగుంది కొడుకులు అయితే.
నల్లపాడు మార్కెట్ గొప్పదనం అండి. ఇక్కడ తిన్నాక డైరెక్ట్ అమ్ముతారనమాట. కిచిడి, చికెన్ కర్రీ, టిఫిన్స్ అలాగా హైలైట్ ఇక్కడ. ప్రజెంట్ మనకు కనిపిస్తున్న గట్టిగా ధర అయితే ఐదు వేల రూపాయలు చెప్పడం జరిగిందండి. ఇది చెప్పాలంటే ఒక లో పాత బ్రీడ్ అని చెప్పుకోవాలి. ఇప్పుడు అంతరించిపోతున్న ఈ బ్రీడ్. మనకు కనిపిస్తున్న ఒరిజినల్ గట్టి కాకిడాగ అనేది కోళ్ళలో మంచి రంగు అని చెప్పుకోవాలి. ప్రజెంట్ దీని ధర అయితే మనకు ఆరు వేల రూపాయలు చెప్పడం జరిగింది. బరువు అయితే మాత్రం ఇంచుమించు మూడున్నర ఉంటుందని చాలా మంచి రంగు అనమాట. కోళ్ళు అయితే చాలా మంచి సైజులో ఉందన్నమాట. మంచి అందమైన పట్టా పిల్లని. ప్రజెంట్ ఈ కోడిగల వ్యక్తి అయితే మన నెంబర్ చెప్పడం జరుగుతుంది. కాల్ చేయండి. నెంబర్ చెప్పనే nine five zero five seven nine eight six zero eight. ఎవరన్నా తాడికొండ కాల్ చేయండి అంటే చాలా మంచి కోడి పిల్ల. ప్రస్తుతం మనం కనిపిస్తున్న బుట్ట కాకిడాకి ధర వచ్చేటప్పటికి మూడు వేల రూపాయలు చెప్పడం జరిగిందండి. ప్రస్తుతం మనకు కనిపిస్తున్న కోడి పింగళ ధర అయితే ఆరు వేల రూపాయలు చెప్పడం జరిగిందండి. కోడిపిల్ల అయితే ఇరవై మూడు వందల హైటు, బరువు అయితే మాత్రం ఐదు కిలోలు ఉంటుంది ఖచ్చితంగా. మంచి బలమైన బరువు బరువు ఉన్న కోడిపిల్ల అని చెప్పుకోవాలన్నమాట. మార్కెట్లో ఇది మ్యాక్సిమం సీనియర్ రేట్ అని చెప్పారు. ప్రజెంట్ దీని ధర అయితే ఐదు వేల ఐదు వందల రూపాయలు జరిగిందండి. కోడిపిల్ల హైట్ అయితే మాత్రం ఒక ఇరవై అంగుళాలు ఉంటుంది ఖచ్చితంగా. బరువు అయితే మాత్రం మూడు కిలోలు ఉంటుందండి. మంచి అబ్రస్ అనమాట. చాలా బాగుంది కలర్ అయితే మాత్రం. ప్రజెంట్ మనకు కనిపిస్తున్న ఎర్నెమలు అయితే మాత్రం ఐదు వేల రూపాయలు చెప్పడం జరిగిందండి. మంచి మెట్టవాటం కోడిపిల్ల అనమాట. కోడిపిల్ల సైజ్ అయితే ఇరవై అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం ఖచ్చితంగా రెండున్నర నుంచి మూడు కిలోల మధ్యలో ఉంటుందండి. చాలా బాగుంది కోడిపిల్ల అయితే మాత్రం. ప్రజెంట్ మనకు కనిపిస్తున్న కాకిడాకి అయితే మాత్రం నాలుగు వేల రూపాయలు చెప్పడం జరిగిందండి. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఇరవై రెండు అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం మూడు కిలోల పైన ఉంటుందండి. చాలా బాగుంది. మంచి చూడచక్కరైన కోడిపిల్ల అనమాట. కోడి కాకిడాగండి, చాలా మంచి రంగు. ప్రజెంట్ మనకు కనిపిస్తున్న జత ఏడు వేల రూపాయలు చెప్పడం జరిగిందని. చాలా మంచి అందమైన ఒరుగు పిల్ల అని చెప్పుకోవాలి. ఒకటేం కాకి, ఒకటేమో పూల పిల్ల అని చెప్పుకోవాలి. ఎర్రబొట్టు నల్లబొట్లు తీతో అనమాట. చాలా బాగుంది కోడి పిల్ల అయితే మాత్రం. జత ఏడు వేలు అంటే నాకు తెలిసి ఫైనల్గా జత ఆరు వేలకి ఇచ్చే అవకాశం ఉందని చాలా వరకు. ప్రజెంట్ మనకు కనిపిస్తున్న కోడి పసింగల్ లేక ఆరు వేల రూపాయలు చెప్పడం జరిగిందండి. ఇది నాలుగు వేల రూపాయలు చెప్పడం జరిగింది. బేరపడితే ఇంకా తగ్గే అవకాశం ఉంది. నాకు తెలిసి మూడు వేలకి ఇచ్చేస్తారేమో. చాలా బాగుంది కోడి పిల్ల అయితే మాత్రం. కోడిపిల్ల సైజ్ అయితే ఇరవై అంగుళాలు ఉంది. బరువు అయితే మూడు కిలోలు ఉంటుందండి. మ్యాక్సిమం రెండున్నర నుంచి మూడు కిలోల మధ్యలో ఉంటుంది. చూడ చక్కని కోడిపిల్ల అనమాట. ప్రజెంట్ మనకు కనిపిస్తున్న తెల్లదైతే అయితే పదిహేను వేల రూపాయలు కొనడం జరిగిందండి. అండి బాగా రేట్ ఎక్కువ పెట్టారని చెప్పుకోవాలి మనం అయితే మాత్రం. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఇరవై మూడు అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం మూడు కిలోలున్నర ఉందండి. మంచి కోడి తగ్గ బలం అన్నమాట. ధర అయితే చాలా ఎక్కువ అనిపిస్తుంది నాకైతే మాత్రం. బాగా పోట్లాడుతున్నారు ఈయనైతే మాత్రం. ప్రజెంట్ మనకు కనిపిస్తున్న ఎర్రనెమ్మలు అయితే మాత్రం ఎనిమిది వేల రూపాయలు చెప్పడం జరిగిందండి. కోడిపిల్ల సైజ్ ఇరవై మూడు అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం నాలుగు కిలోలు ఖచ్చితంగా ఉంటుంది. చాలా మంచి అందమైన లేత కోడిపిల్ల అని చెప్పుకోవాలి. చాలా బాగుంది జూబులకి అయితే మాత్రం. బయట కూడా చాలా వరకు తగ్గే అవకాశం ఉందన్నమాట. ఏ రకంగా చూసిన కోడిపిల్ల అదిరిపోయింది. ఏ క్వాలిటీ చాలా బాగా నచ్చిందండి. ఒక ఎగ్గల కోడిపిల్ల అనమాట. చాలా పెద్ద రెక్క ఉంది, మంచి తోక ఉంది, ఒక రేంజ్ అనమాట కోడి అయితే. దో మనం చూసేది ఒరిజినల్ పెరుగు క్రాస్ కాకిడాగండి. దీని ధర అయితే ముప్పై వేల రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఇరవై మూడు అంగుళాలు ఉంది. బాడీ బరువు అయితే మాత్రం నాలుగు కిలోలు ఉంది. దాని చర్మం మాత్రం చాలా గట్టిగా ఉందని కోడిపిల్ల బాగా పికప్గా మేపారనమాట. చూడతగ్గ కోడిపిల్ల అనమాట. రంగు అయితే చాలా మంచి గట్టి కాకిడాగండి. ఆ వాటానికి ఇచ్చేసి మనం రేట్ అయితే మాత్రం మార్కెట్లో టాప్ రేట్ చెప్పినా టాప్ క్వాలిటీ కోడిపిల్లకి ఇదే అని చెప్పుకోవాలి మనం అయితే మాత్రం. చాలా బాగుంది. ఏ రకం చూసిన అవలోపాలు అయితే లేవు. ఫైటింగ్ కూడా చాలా స్పీడ్గా ఉందండి. షిఫ్లింగ్ అయితే కుమ్మేస్తుంది కోడిపిల్ల.
ఇలాంటి కోడిపిల్లలు కొనాలంటే అదృష్టం ఉండాలి మనకి.